మన ఆఫీసులలో పనిచేస్తుంటే ఎంత ఘోరంగా ఉంటుందో పరిస్థితి చూడండి. నువ్వు భర్తగా ఉన్నప్పుడు నీ భార్య ఎంత గౌరవంగా ఈ సంఘంలో తిరిగిందో, ఆమె ఇప్పుడు మన ఆఫీసులో వచ్చి స్వీపర్గానో ఏదో రకంగా పని చేస్తుంటే ఎంత అగౌరవంగా చూస్తూ ఉంటారో మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా సమాజంలో ఏదైనా పూజకు పోతే ఇంకో దగ్గరికి పోతే ఆమెను దగ్గర రానియరు, ఆమె ముఖం చూడడానికి ఇష్టపడరు. కాబట్టి దయచేసి అటువంటి చెల్లెల బ్రతుకులు ఎవరికి కూడా రాకూడదనే ఒక ఉద్దేశం కొద్దీ మన యొక్క జిల్లాలోనే కాదు అంతటా కూడా మన ఎన్పిడిసిఎల్ అంతా విద్యుత్ సంస్థ అంతటా అంతటా కూడా అందరూ క్షేమంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎవరు విసుక్కోవద్దు, అందరం ఇది మన కొరకు చేసినాం, మన అందరి కొరకు చేసినాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించండి. ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్ల విషయంలో కూడా కాస్త ఫ్యూజులు మార్చండి, ఎక్కడైనా ఓవర్లోడ్ ఉంటే ఆ ట్రాన్స్ఫార్మర్లకు ఎస్టిమేట్ వేయండి, అడిషనల్ టీటీఆర్ పెట్టండి, అవసరమైతే లూజ్ లైన్స్ ఉంటే ఇంటర్పోల్స్ వేయండి. లేదు ఇప్పుడు చేయలేము పంట పొలాలు ఉన్నాయంటే కనీసం స్పేసర్స్ పెట్టండి, పెట్టి line to line short circuit కాకుండా కాపాడండి. ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్ చాలా అధికంగా ఉన్నాయి మన దగ్గర, అవి తగ్గించండి. ఇంకెక్కడైనా లూజ్ లైన్స్ ఉండి తాకుతాయి ఇవి జనాలకు అన్నప్పుడు దయచేసి దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయండి. కరెంటు ఎల్సీ గంట లేట్ అవుతుందా, రెండు గంటలు లేట్ అవుతుందా, మూడు గంటలు లేట్ అవుతుందా, ఏం ప్రమాదం లేదు. ఎప్పుడైతే మనం త్వర త్వరగా చేద్దాం, ఆత్రంగా చేద్దామని తప్పులు చేస్తామో ఆ పొరపాటు వల్ల ఒక మనిషికి అపాయం జరిగి ప్రాణం పోతే ఇబ్బంది. ఇప్పుడు కోరుట్ల విషయంలో అసలు కోలుకోని దెబ్బ తగిలింది. అది పది మంది, ఇద్దరు చనిపోయారు, ఎనిమిది మందికి కాళ్ళు చేతులు రకరకాల అవయవాలు తొలగించారు. వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా బ్రతుకుతాయి? మనం ఇచ్చేది ఎంత? ఐదు లక్షల ఐదు లక్షలు చనిపోయిన వాళ్ళకి ఇచ్చినాము. మిగతా వాళ్ళకి ఏంది? పార్షల్ డిజేబిలిటీ, చెయ్యి పోతే ఎంత? థర్టీ పర్సెంట్, కాలు పోతే ఎంత? ఫార్టీ పర్సెంట్, చెయ్యి కాలు పోతే ఎంత? Sixty percent. ఈ విధంగా డిజేబిలిటీని బట్టి ఐదు లక్షలు డివైడ్ చేసి ఇస్తాం మనం. ఏం ఆ కుటుంబం నడుస్తుందా? ఎవరి కుటుంబం కూడా నడవదు. కాబట్టి దయచేసి మనము వాళ్ళు మన కుటుంబ సభ్యులుగానే మనం వాళ్ళందరినీ ట్రీట్ చేస్తూ మీ అందరు కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క జిల్లాలోనే కాదు ప్రతి చోట కూడా క్షేమాన్ని, మీరు ముందు క్షేమాన్ని చూడండి, మీ క్షేమం కావాలి. మీ భార్య ఇంటి నుంచి ఏ విధంగా సంతోషంగా పంపిస్తున్నారో మీ ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కానీ అవి అక్కడనే మర్చిపోండి. ఇక్కడ రాగానే నేను నా డ్యూటీ చేయాలని ఇది ఒకటే గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలా. మనకు అందరికీ పనులు ఉంటాయి. మీరు ఇవాళ ఇచ్చిన టార్గెట్ ఏదైనా ముప్పై సర్వీసులు డిస్కనెక్ట్ చేయమన్నారు, ఒక రెండు ట్రాన్స్ఫార్మర్లు చూడమన్నారు, రెండు యూడీ సర్వీసులు చూడమన్నారు, రెండు బిల్ స్టాప్ సర్వీసులు చూడమన్నారు, లేకపోతే ఇంకేదైనా ఫీడర్ మెయింటెనెన్స్ చేయమన్నారు. ఆ పనిని గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు చేయలేకపోయారు, మీకు ఇంట్లో కుటుంబ సమస్య ఉంది, భార్య బాగాలేదు, పిల్లలు బాగాలేరు, నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ డే చేయి. ఆ వారానికి నీకున్న టార్గెట్ను నువ్వు గుర్తుపెట్టుకొని ఏ విధంగా నా టార్గెట్ అచీవ్ అవుతా, నాకు ఇచ్చిన పని నేను ఏ విధంగా పూర్తి చేస్తానని చేయండి. అదేవిధంగా ఎవరన్నా బలహీనుడుగా ఉన్నాడు, ఆయన అనారోగ్యంగా ఉన్నాడు, మిగతా సోదరులు ఎవరైతే ఆ సెక్షన్లో ఉన్నారో దయచేసి ఆయన టార్గెట్ను కూడా మీరు మేకప్ చేయండి, ఆయనను కూడా మీతో నడిపించండి. ఆ విధంగా మన అందరం ముందుకెళ్ళాలా, అందరం కలిసికట్టుగా పనిచేయాలా. ఇక్కడ ఎస్సీ వేరు, ఆర్టిజన్ వేరు, జేఎల్ఎం వేరు, అలాంటి భేదభావ భావాలు ఏం లేవు. ఒకే నా స్థాయి పెద్దగా ఉండొచ్చు, రేపు మీ కొడుకో మీ తమ్ముడో మీ అన్నో ఎవరో ఒకరు మాకంటే గొప్ప స్థాయికి రావచ్చు, మన వరుణ్ రెడ్డి సార్ స్థాయికి రావచ్చు, ఆయన కంటే గొప్ప స్థాయికి రావచ్చు. కాబట్టి ఎవ్వరికి ఈ స్థానాలు ముఖ్యం కాదు. మనం ఓన్లీ మనుషులుగా ఏ విధంగా మన తోటి వ్యక్తులతో ప్రవర్తిస్తున్నాం, మన ఉద్యోగ ధర్మాన్ని ఏ విధంగా పాటిస్తున్నాం అనేది ముఖ్యం. జీతాలు ముఖ్యం కాదు, ఏది ముఖ్యం కాదు. మనకు ఫ్యూనరల్ ఛార్జెస్, మనం ఒకవేళ చనిపోతే రిటైర్ అయిన తర్వాత లక్ష రూపాయలు పెన్షన్ ఇస్తే లక్ష ఇస్తారు కావచ్చు, మనం చూడం కదా. అప్పుడు పటాకులు పెట్టి దప్పులు కొట్టి ఎగిరి దునికి ఏం చేసినా లాభం లేదు. కాబట్టి మనం ఉన్నంతలో సాటి మనిషికి సహాయం చేయండి, ఎదుటి వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడండి, అందరితో ప్రేమగా ఉండండి. మనందరం కూడా ఎక్కడ యాక్సిడెంట్ జరగకుండా అందరి క్షేమాన్ని చూస్తూ మన క్షేమాన్ని కూడా మొదటి కర్తవ్యంగా భావిస్తూ ముందుకెళ్దాం. మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.